హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన రాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహన రాగం ఏడవ భాగం. నీలా అంటూ నీలవేణి ఫోటో చూసిన దగ్గర నుండి నీలవేణి రాకకి ఎంత ఎదురు చూశాడో రాశాడు. నీలవేణి అంటే తనకి మొదటి నుండి ఎంత అభిమానమో, అది రాను రాను ప్రేమగా ఎలా మారిందో వివరించి రాసి, నీలా, నిన్ను ఇలా సంబోధించటమే నాకు ఇష్టం. నీ మీద ఉండే ప్రేమని వ్యక్తం చేయడానికి నాకు ధైర్యం చాలలేదు. కానీ నా మనసులో నీ మీద ఉండే ప్రేమ ఇంతై అంతై అన్నట్లు మహావృక్షమంత అయింది. నిజంగా నేను సాహసమే చేస్తున్నాను అనిపిస్తుంది. ప్రేమకి అంతస్తులతో పనిలేదని నా అభిప్రాయం. పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మీ అన్నయ్య ద్వారా విని నేను ఎంతో ఆనందించాను. జీవితాంతం కలిసిమెలిసి కష్టసుఖాలు పంచుకోవాల్సిన భార్యాభర్తలు పెళ్లి ముందు కట్నాలకి సంతలో బేరాల్లా ఎంత హాస్యాస్పదం. నీతో ఎన్నో మాట్లాడాలని చెప్పాలని ఎంతో ఆరాటంగా ఉంది. ఆ ఆరాటంతోనే ఆ రోజు స్టేషన్లో అల్లరి మనసుని జోకొట్టుకోలేకపోయాను. నేను ఎవరో తెలియకుండా తమాషా చేయాలనిపించింది. తమాషా చేయబోయి నీకు కోపం తెప్పించానేమోనని చాలాసార్లు బాధపడ్డాను. నీతో ఎప్పుడు మాట్లాడదామన్నా నువ్వు తిన్నగా నా ముఖం కేసే చూడవు. అక్కడ ఎవరూ లేకపోతే క్షణం నిలబడవు. నీతో నా మనసులోని అభిప్రాయాన్ని ఎలా చెప్పాలి? అందుకే ఈ సాహసం చేస్తున్నాను. ఆలోచించి నీ అభిప్రాయం చెప్తే నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను. గౌరికి ఇంకా మిగిలిన అక్షరాలు కనబడలేదు. కళ్ళ నిండా నీళ్లు నిండిపోవటంతో కళ్లకు ఏమీ కనిపించట్లేదు. అక్షరాలన్నీ అలుక్కుపోయినట్టు అయిపోయింది. మనసు ఈర్ష్యతో భగ్గున మండసాగింది. గదిలోకి ఎవరో వస్తున్న అలికిడి అవటంతో చప్పున ఆ కాగితం జాకెట్లో దాచేసుకుంది. నీలవేణి గదిలోకి వచ్చింది. గౌరీ నీలవేణిని చూడనట్లే ఆ గదిలో నుండి వడివడిగా వెళ్ళిపోయింది. నళిని ఎందుకో ఆ గదిలోకి వచ్చేసరికి గౌరీ పక్కలో ఎగిరిపడేలా ఏడుస్తుంది. నళిని కంగారుగా దగ్గరకు వచ్చింది. గౌరీ భుజం బట్టి కుదుపుతూ కంగారుగా అడిగింది, గౌరీ ఎందుకు, ఏం జరిగింది అని. గౌరీ ఏమీ చెప్పకుండా అలాగే ఏడుస్తుంది. నళిని వెళ్ళి గది తలుపులు గడియపెట్టి వచ్చింది. గౌరీ, నాతో చెప్పకపోతే ఎలా తెలుస్తుంది చెప్పు? మీ బావ ఏమైనా అన్నారా? నీలవేణి ఏమైనా అందా? లేకపోతే అమ్మని చూడాలని ఉందా? ఏం జరిగిందో చెప్పు. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? గౌరిని భుజాలు పట్టి బలవంతంగా తన వైపు తిప్పుకుంటూ బతిమాలింది. నళిని బతిమాలగా బతిమాలగా తన జాకెట్టులో దాచిన మోహన్ రాసిన ఉత్తరం తీసి అక్కగారి చేతిలో పెట్టింది. ఏమిటి అంటూ అందుకుంది నళిని. గౌరీ ఏడుపే సమాధానమైంది. ఆ ఉత్తరం గబగబా చదివిన నళిని మనసు కుతకుతలాడిపోయింది. ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదన్న పెద్ద మనిషేనా ఇలా రాసింది? అల్లరి మనసును జోకొట్టుకోలేకపోయాడట. సిగ్గు లేకపోతే సరి. ఇలా కొన్నాళ్ళు హాయిగా బతకనివ్వండి. ఇప్పటి నుండి ఆ బాదరాబందీ పెట్టుకోదలుచుకోలేదు అన్న మోహన్ ఎంత చతురుడు. నంగనాచిలా ప్రేమ నటిస్తూ వచ్చిపోయే మోహన్ ఒట్టి మోసగాడు.
ఆ పిక్నిక్ ప్రోగ్రాములు, నాటకాలకి, సినిమాలకి ఖర్చు పెట్టి తీసుకెళ్ళింది నీలవేణి మీద ప్రేమతోనా? గౌరికే కాదు, ఎందుకో నళినికి కూడా దుఃఖం వచ్చింది. ఇది నీలవేణి చూసిందా అని అడిగింది. లేదు. నళినికి కొంత ఊరటగా అనిపించింది. ఈ ఉత్తరం సంగతి నీలవేణికి ఎప్పటికీ తెలియకూడదు అంది. గౌరీ మాట్లాడలేదు, ఇంకా వెక్కుతూనే ఉంది. నళిని గౌరీ దగ్గరగా వచ్చి గౌరీ తల మీద చేయి వేసి ఓదార్పుగా అంది. గౌరీ, దేనికైనా కృషి ముఖ్యం. ఎంతమందిలో ఎన్నో విషయాలు అవదు అనుకున్నవి అవటం, అయిపోయింది అనుకున్నవి అవకపోవడం జరిగింది. మోహన్ ఇష్టమే చాలదు. ఆ ఇంట వారాలు చేసుకుని బతికిన వాడికి ఇంత ధైర్యమా? అనుభవిస్తాడులే. లే, లేచి ముఖం కడుక్కో. వీడు కాకపోతే వీడి తాతలాంటి సంబంధం ఇంకోటి దొరుకుతుంది. నీకేం తక్కువని? మోహన్ దురదృష్టవంతుడయ్యాడు నిన్ను కాదని. లే అంటూ బలవంతంగా గౌరీ రెక్క పట్టుకుని లేవదీసింది. ఒక్కసారిగా ఇంట్లో వాతావరణం మారిపోయింది. ఆ పూట గౌరీ నళిని భోజనాలు చేయలేదు. నీలవేణిని చూస్తూనే ఆమె నీడని కూడా చూడలేమన్నట్లు ముఖాలు తిప్పేసుకున్నారు. వదినగారి తత్వం నీలవేణికి తెలిసిందే. కానీ గౌరీ ఈసారి బాగానే మాట్లాడుతుంది. మరి గౌరీ కూడా అలా ఉందేమిటి? నీలవేణికి ఎంత ఆలోచించినా కారణం తెలియలేదు. అలా ఇద్దరూ తనని చూస్తూనే ముఖాలు తిప్పేసుకుంటుంటే ఒక క్షణం కూడా అక్కడ ఉండలేననిపించింది. ఆ పూట ప్రభాకరానికి జ్వరం తగ్గిపోయింది. అతను అన్నం పెట్టేయమనటంతో ప్రభాకరానికి నీలవేణికి వడ్డించింది. నీలవేణి తప్పనిసరిగా వచ్చి అన్నగారి పక్కన కూర్చుంది. ఇదేమిటి మీరిద్దరూ పెట్టుకోరేం? రెండు కంచాల్లో వడ్డించడం చూసి ప్రభాకరం అడిగాడు. గౌరికి తలనొప్పట, నాకు ఇంకా పనవలేదు ముభావంగా అంది. ప్రభాకరం ఓసారి భార్యకేసి చూసి అన్నం కలుపుకోసాగాడు. ఏమైనా డబ్బుకి ఇబ్బందిగా ఉందేమో. అంత ఇబ్బందిలో ఉండి కూడా అన్నయ్య చీర కొన్నందుకు వదిన బాధపడుతుందేమో. నీలవేణి మనసు పరిపరి విధాల పోసాగింది. అన్నా చెల్లెలు ఇద్దరూ మౌనంగా భోజనాలు చేశారు. నీలవేణికి ముద్ద మింగుడు పడలేదు. పక్కన అన్నగారు ఉండటంతో ఎలాగో భోజనం అయిందనిపించింది. ప్రభాకరం గదిలో పడుకున్నాడు. నీలవేణి తన గదిలోనే ఉండిపోయింది. గౌరీ నళిని ఇంట్లో లేనంత నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ సాయంత్రం మోహన్ వచ్చాడు. అతను ఎప్పుడూ రావడం వేరు, ఇప్పుడు రావడం వేరు. ఇప్పుడు నీలవేణి అభిప్రాయం ఆ నీలికళ్లల్లో చదవాలనే తహతహతో వచ్చాడు. వస్తూనే నీలవేణి కోసం అతని కళ్ళు గాలించాయి. నీలవేణి కనపడలేదు. తన రాక తెలియగానే నళిని గౌరీ వచ్చేస్తారేమోనని అతని భయం. అతను భయపడినట్లుగా నళిని గౌరీ రాలేదు. ప్రభాకరం వచ్చాడు. నిలబడే ఉన్న మోహన్ని కూర్చో అన్నాడు. అతను ఒక విధమైన ఆరాటంతోనే కూర్చున్నాడు. మంచినీళ్లు కావాలా? ప్రభాకరం కూర్చుంటూ అడిగాడు. ఆ అన్నాడు వెంటనే. నళిని అంటూ 2-3 సార్లు పిలిచాడు భార్యని ప్రభాకరం. జవాబు లేదు. నీలా చెల్లెల్ని పిలిచాడు. మోహన్ గుండెలు ఒక రకమైన ఉద్వేగంతో కొట్టుకుంటున్నాయి. ఏమన్నయ్య? గుమ్మం వరకు వచ్చిన నీలవేణి ఆగిపోయింది. మోహన్ నీలవేణి కేసి ఆతృతగా చూశాడు. కానీ నీలవేణి అన్నగారి కేసి చూస్తుంది. మోహన్కి మంచినీళ్ళు కావాలట, తీసుకురా.
నీలవేణి లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి అక్కడున్న టీపాయ్ మీద పెట్టింది. మోహన్ నీలవేణికేసి పరీక్షగా చూశాడు. చాలా ముభావంగా కనపడింది. అది వరకు కూడా ఇలా ముభావంగా నీలవేణిని ఎప్పుడూ చూడలేదు. మొదట్లో తను రాగానే అక్కడి నుండి వెళ్ళిపోయినా ఇలా ముడుచుకుని వెళ్ళలేదు. అతను ఎంత ఉద్వేగంతో వచ్చాడో ఇప్పుడు నీలవేణి ముడుచుకున్న ముఖం చూడగానే అతని మనసులో నిరాశ కెరటంలా లేచింది. వెంటనే లేచి వెళ్ళిపోదామనిపించింది. మీ వదిన ఏం చేస్తుంది? ప్రభాకరం అడిగాడు. పడుకుంది. టీ పెట్టు. సరే అని వెళ్ళిపోయింది. మోహన్ అశాంతిగా కదిలాడు. ఒక్క క్షణం కూడా అక్కడ కూర్చోవాలనిపించలేదు. కానీ ప్రభాకరం మాట్లాడుతుంటే వెళ్ళలేకపోయాడు. నీలవేణి ఇద్దరికీ టీ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. ముఖం కాదే, కనీసం కళ్ళు కూడా ఎత్తి తన కేసి చూడకుండా నీలవేణి వెళ్ళిపోవటంతో తన పట్ల నీలవేణి అభిప్రాయం ఏమిటో అతనికి అర్థమైనట్లయింది. ఈరోజు ఒక్కసారిగా గౌరీ వదినగారు అలా ప్రవర్తిస్తుంటే నీలవేణి అసలు తట్టుకోలేకపోతుంది. ఇంకా వదినగారు ఇలాగే ఉంటే ఇక్కడ ఎలా ఉండాలో అర్థం కావటం లేదు. నీలవేణికి ఉదయం నుండి ఉక్కిరిబిక్కిరైనట్టుగా ఉంది. ప్రభాకరానికి ఉదయం నుండి ఎవరూ మాట్లాడకపోవడం పిచ్చెక్కినట్టుగా అయిపోతుంది. దాంతో మోహన్ ఏమీ మాట్లాడకపోయినా తనే మాట్లాడేస్తున్నాడు. తను రాగానే ఎప్పుడూ ఏదో ముంచుకుపోయినట్లు నళిని, గౌరీ ఇప్పుడు తను ఇంతసేపు కూర్చున్నా ఎందుకు రాలేదన్న ఆలోచన కూడా మోహన్కి రాలేదు. తను ఎంతో వివరంగా నీలవేణికి ఉత్తరం రాశాడు. నీలవేణి ఎప్పటికన్నా చాలా ముభావంగా ఉంది. అంటే నీలవేణికి ఇష్టం లేదు. అతను చటుక్కున లేచి నిలబడ్డాడు. వెళ్తాను అనేసి వెళ్ళిపోయాడు. మోహన్ వెళ్ళిపోవటంతో ప్రభాకరం కాలక్షేపం కూడా పోయింది. పిల్లలతో కాసేపు కబుర్లు చెప్పాడు. తర్వాత నీలవేణిని కార్డ్స్ ఆడదాం తీసుకురమ్మన్నాడు. నీలవేణికి ఆడాలని లేకపోయినా అన్నగారి మాట కాదనలేక తప్పనిసరిగా వచ్చి కూర్చుంది. ఇంటికెళ్ళిన మోహన్ అశాంతిగా కూర్చున్నాడు. తను అలా ఉత్తరం రాసి తొందరపడ్డానేమో అనిపించింది మోహన్కి. వారం రోజులు గడిచిపోయాయి. నళిని, గౌరీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. నీలవేణిని ఓ శత్రువుని చూసినట్లు చూస్తున్నారు. నీలవేణికి వాళ్ళ ఎదురుగా వెళ్లాలంటేనే భయంగా ఉంది. వదినగారికి తన రాక ఇష్టం లేకపోయినా ఇంత కఠినంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఈ కోపం చీరకొన్నందుకే అనుకుంది. ప్రభాకరానికి అంతకన్నా కారణం కనపడక అదే కారణమని అతను అనుకున్నాడు. 4 రోజులు పోతే తనే సర్దుకుంటుంది లెమ్మని ఆశించాడు. కానీ నళిని అలా సర్దుకోలేదు. సాయంత్రమే పెద్ద గొడవ జరిగింది. బేబీ పక్క వాళ్ళ అమ్మాయికి గజ్జెలు కొనటంతో తనకి కావాలని పేచీ పెట్టింది. ప్రభాకరం కొంటానని చెప్పి మరిపించబోయాడు. ఇంకా కోపం పోని నళిని, ఇంకా నయం బంగారు గొలుసు అడిగావు కాదు, ఒంటి మీద బట్టలుంటే గజ్జలున్నంత సంతోషం అంటూ భర్త వారిస్తున్న బేబీ రెక్కపట్టుకుని లేవదీసింది. బేబీ రాగం అందుకుంది. నళిని రెండు అంటించింది, నోరు ముయ్ శనిపీనుగా అంటూ.
ఇంకా ప్రభాకరం ఊరుకోలేకపోయాడు. నీకు బుద్ధి ఉందా లేదా? చిన్నపిల్లని పట్టుకుని కొడతావేం? దానికేం తెలుస్తుంది అన్నాడు. తెలియదు కాబట్టే తెలియజేస్తున్నాను, వెంటనే కొట్టినట్టుగా అంది. మరీ అసహ్యంగా మాట్లాడకు. అదా తెలియజెప్పడం? నేను ఏం చెప్పినా చేసినా మీకు ఎప్పుడూ అసహ్యమే. నాకు నంగనాచి వేషాలు వేయడం చేత కాదు. ఉన్నదున్నట్లు ముఖం మీద అనేస్తానంతే అంటూ నళిని కళ్ళు కోపంతో ఎర్రగా అయ్యాయి. You fool, Prabhakaram పళ్ళు బిగున అన్నాడు. అది గజ్జలు కొనలేదన్న కోపం కాదని తెలుస్తూనే ఉంది. అందుకే ఇక్కడ ఉన్నాను అనేసి వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయింది. ప్రభాకరం చిరాగ్గా పచార్లు చేయసాగాడు. నీల వచ్చిన కొద్ది రోజులకే నళిని ఇలా ప్రవర్తిస్తుంది. ఎన్నాళ్ళని నీలని అక్కగారింట్లో ఉంచుతాడు? చదువయ్యాక కూడా ఉంచేస్తే ఏం బాగుంటుంది? తల్లిదండ్రి లేని పిల్ల మాటిమాటికి విసుక్కుంటే ఎక్కడికి పోతుంది? తన చెల్లిని అన్నగార్లు వదినగార్లు విసుక్కుంటుంటే బాధపడిన నళిని తన ఆడపడుచుని తను ఎలా చూస్తుందో కాస్తైనా గ్రహించదేం? ఇంతే ఈ ఆడవాళ్ళు. వాళ్ళ తల్లులు సుఖపడాలి, వాళ్ళ పిల్లలు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి. వాళ్ళ అత్తల్ని భూతాల్లా వర్ణిస్తారు. ఆడపడుచులు శనిదేవతలు, వాళ్ళ భర్తలు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి. ఈ పద్ధతిలో మార్పు అనేది ఎప్పటికీ రాదేమో. వాళ్ళు ఒక ఇంటి ఆడపడుచులేనని తెలుసుకుంటే ఇన్ని గొడవలు ఎందుకు జరుగుతాయి? చిరాగ్గా ఉన్న ప్రభాకరం స్నానం చేయడానికి వెళ్ళాడు. నళిని ఆ విసురు నీలవేణి మీద చూపించింది. బేబీని తీసుకెళ్లబోతే ఉండనీయవమ్మా, ఇప్పటికే నిన్ను కష్టపెట్టేస్తున్నానని మీ అన్నయ్య నన్ను తిడుతున్నారు. అయినా చేయవలసిన డ్యూటీ నాది, చేయించుకోవలసిన అధికారం నీది, హాయిగా వెళ్ళి చదువుకో అంది. వేళాకోళం కాదు, ఈ మాటలే చాలా పదునుగా నీలవేణి గుండెల్లో దిగబడేలా అంది. నీలవేణికి పిచ్చెక్కినట్టుగా ఉంది. గౌరీ అసలు నీలవేణితో మాట్లాడడం లేదు. గదిలో కూర్చుని కూర్చుని విసిగెత్తిపోయిన నీలవేణి హాల్లో పత్రికలు, పేపర్లు, పిల్లల పుస్తకాలు సర్దుదామని వచ్చింది. ఎప్పుడూ ఒంటరిగా ఏ పుస్తకమో చదువుకునే నీలవేణి పుట్టినరోజు నాటి నుండి పుస్తకం తీసినా బుర్రకెక్కడం లేదు. న్యూస్ పేపర్లన్నీ కట్టకట్టి ఓ పక్కన పెట్టింది. పిల్లల పుస్తకాలు నీటుగా సర్దింది. మాసపత్రికలు, వారపత్రికలు తీసి సర్దుతుంటే మోహన్ వచ్చాడు. నీలవేణిని చూస్తూనే మోహన్ ఆగిపోయాడు. నీలవేణి మోహన్ కేసు తిరగలేదు. అంత క్రితమే ఏడిచినందువల్ల కళ్ళు ముఖం ఉబ్బాయి. ఇంట్లో ఎన్ని గొడవలున్నా బయట వాళ్ళకి తెలియకూడదన్న అభిప్రాయంతో అతన్ని కూర్చోమని కూడా అనకుండా లోపలికి వెళ్ళిపోయింది. మోహన్ గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని గేటు వరకు వెళ్ళాడు. ఇంతలో ప్రభాకరం స్నానం అయి వస్తూ మోహన్ని చూశాడు. మోహన్ వెళ్ళిపోవడం చూసి మోహన్ అని పిలిచాడు. మోహన్ ఆగిపోయాడు. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండానే గేటు వేసి వస్తున్నాను అన్నాడు. ప్రభాకరం లుంగీ చుట్టుకుని తల దువ్వుకుని వచ్చేసరికి మోహన్ రెండు కుర్చీలు బయట వేశాడు. బయట కూర్చుందాం అంటూ. ఏమిటి బొత్తిగా నల్లపూస అయిపోయావు? బతిమాలించుకుంటే గాని రాకూడదనుకున్నావా? ఇన్నిసార్లు ఫోన్ చేసినా పత్తా లేవు అన్నాడు ప్రభాకరం కుర్చీలో కూర్చుంటూ. పని బాగా ఎక్కువైంది. ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మీ అమ్మగారు అన్నారు, మోహన్ బలవంతంగానే కూర్చున్నాడు. మాట్లాడడానికి మనిషి దొరకటమే చాలన్నట్లు ప్రభాకరమే మాట్లాడుతున్నాడు. మోహన్ వచ్చినట్లు తెలిసినా గౌరీ రాలేదు. నళిని టీ తీసుకొచ్చి 2 నిమిషాలు నిలబడి పని ఉన్న దానిలా హడావిడిగా లోపలికి వెళ్ళిపోయింది. గంట వరకు మోహన్ని ప్రభాకరం వదిలిపెట్టలేదు. మోహన్ ఇంటికి వచ్చేశాడు. నీలవేణి మరీ ఇంత మూర్ఖురాలని అనుకోలేదు. తనంటే పెళ్లికి సుముఖంగా లేకపోయినా స్నేహితురాల్లా ఉందామని నీ స్నేహం కోరుకుంటున్నానని రాశాడు. తనతో స్నేహం చేయడానికి కూడా నీలవేణికి ఇష్టం లేదన్నమాట. అందుకే పూర్తిగా ముఖం చాటేస్తుంది. That's all right, ఏం పర్వాలేదు ఇలా బింకంగా పౌరుషంగా అనుకున్నాడే గాని అతని మనసు అతనికి సహకరించలేదు. అతని మనసు నీలవేణి సాహచర్యం కావాలనే కోరుకుంటుంది. ఇంట్లో గొడవలు పెరిగిపోవడంతో ప్రభాకరం చురుగ్గా సంబంధాల కోసం వాకబు చేయసాగాడు. నీలవేణి ఉద్యోగం గురించి ప్రయత్నిస్తుంది. ఆఖరికి 200-300 ఇచ్చే ఉద్యోగమైనా చాలని చూస్తుంది. తను పెద్దగా అన్నగారికి సహాయం చేయలేకపోయినా తన బరువు అన్నగారి మీద పడేయకుండా ఈ మాత్రమైనా సహాయం చేయవచ్చునని తాపత్రయపడుతుంది. అసలు నీలవేణికి ఇప్పట్లో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎవరైనా కట్నం లేకుండా ముందుకు వచ్చినా పెళ్లికి ఖర్చు తక్కువేం కాదు. తనకి మంచి ఉద్యోగం దొరికి కొన్నాళ్ళు అన్నయ్యకి ఆసరాగా ఉండి తన పెళ్లికి అయ్యే ఖర్చు అన్నగారి మీద పడకుండా చేయాలని చూస్తుంది. ఒకరోజు అన్నగారితో చెప్పింది. అన్నయ్య, నువ్వేమీ అనుకోనుంటే ఒక మాట. ఏమిటమ్మా? ప్రేమగా అడిగాడు ప్రభాకరం. ఈ ఇంట్లో గొడవలు భరించలేక అక్కగారింటికి వెళ్ళిపోతానని అడుగుతుందేమోనని భయపడ్డాడు. నువ్వేం అనుకోకూడదు, అదే అయి ఉంటుంది. ఎవరి జోలికి వెళ్ళని నీల మనసే దెబ్బతిందంటే వీల్లేదు. ఇంట్లో ఈ పరిస్థితిని మార్చేయాలి. ఎంత కష్టమైనా చెల్లెల్ని తీసుకొచ్చిన కొన్నాళ్లకే పంపేశాడు చేతకాని అన్న అన్న అపకీర్తి తను భరించలేడు అనుకున్నాడు. నేను ఏదైనా అనుకునే మాట నువ్వు అడగవని నాకు తెలుసు నీలా, ఏమిటో చెప్పు అన్నాడు పైకి బింకంగా. ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. అదేం నీలా, నీకు నచ్చందే తొందరపడి చేయను. ఇలా చూడగానే అలా కుదిరిపోదమ్మా. ఇప్పటి నుండి ప్రయత్నాలు చేస్తే ఓ సంవత్సరానికి కుదిరినా అదృష్టమే అనుకోవాలి. ఇప్పుడంతా పెళ్లి కొడుకులదే రాజ్యం నవ్వుతూ అన్నాడు. మళ్ళీ అక్కగారింటికి వెళ్ళిపోతారని అననందుకు సంతోషపడుతూ. వాళ్ళు అలా రాజ్యాలు ఏలుతున్నప్పుడు ఆపడానికి ప్రయత్నించాలిగా. దానికి ఎవరో ఒకరు ప్రారంభం చేయాలి. నువ్వు చాలా అమాయకురాలివమ్మా. ఈ సమస్య యుద్ధం చేస్తే మాసిపోయేది కాదు. సహజంగా మనుషుల్లో చైతన్యం కలగాలి, మార్పు రావాలి. చైతన్యం కలగాల్సింది మాలో, అప్పుడు వాళ్ళలో మార్పు వస్తుంది. అన్నయ్య, నాకు ఉద్యోగం చేయాలని ఉంది. ఉద్యోగం దొరికి దాంట్లో సెటిల్ అయ్యే వరకు పెళ్లి చేసుకోవాలని లేదు.
ఏం ఉద్యోగం ఎందుకు చేయాలనుకుంటున్నావు? చెల్లెల ముఖంలోకి పరీక్షగా చూస్తూ అడిగాడు. నాకు ఊరికే కూర్చుంటే బోరుగా ఉంటుంది. నాకు ఖాళీగా ఉండటం అలవాటు లేదు. నీలవేణి ముఖం దించుకుంది. నీల, ఉద్యోగం దొరికితే అలా చేద్దువు గాని, కానీ పెళ్ళి ఇప్పుడప్పుడే చేసుకోను అనకు. మంచి సంబంధం అనుకున్నప్పుడల్లా దొరకదు. నీకన్నా చాలా పెద్దవాడినే అయినా ఈ అనుభవంలో చాలా చిన్నవాడిని. ఇద్దరు ముగ్గురు స్నేహితులకి చెప్పాను. వాళ్ళు ఏదైనా చెప్తే కాదంటే బాగుండదుగా. దీనికి మాత్రం నువ్వు ఒప్పుకోవాలి నీలా అన్నాడు. నీలవేణి మౌనంగా ఉండిపోయింది కాసేపు. తర్వాత అంది, అన్నయ్య, నా ఉద్యోగం గురించి నువ్వు కూడా ప్రయత్నించు. నువ్వు గట్టిగా ప్రయత్నిస్తే దొరుకుతుందన్న నమ్మకం నాకుంది. సరే అన్నాడు, కాదంటే చెల్లెలు బాధపడుతుందని. ఈ మాట గౌరీ విని అక్కగారికి చేరవేసింది. నళిని చాలా రకాలుగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ రాత్రి భర్తతో అంది నళిని, నీలవేణికి పెళ్లి చేయాలి కదా, సంబంధాలు వాకపు చేయండి అని. ప్రభాకరం మొదట తెల్లబోయాడు. మొదటిసారిగా నీల గురించి శ్రద్ధగా మాట్లాడడం. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి చెప్పాను, వాళ్ళు చూస్తామన్నారు. నాకు ఎలా అడగాలో తెలియదు అంటూ ఆగాడు. ఇల్లు బేరం పెట్టేయండి, సడన్గా సంబంధం కుదిరితే ఆ పల్లెటూరిలో అప్పటికప్పుడు బేరం దొరకదు. ప్రభాకరం భార్య ముఖంలోకి చూశాడు. అది డబ్బు కావాలి కదా అన్న బాధ్యతతో అన్నదో వెటకారమో అతనికి అర్థం కాలేదు. ఇల్లు అమ్మే ప్రసక్తి లేదు అన్నాడు. మరి ఎలా చేస్తారు? మన ఇంట్లో ఖరీదైన ఆభరణాలు ఏం లేవు. కనీసం 30-40 వేలు లేందే పెళ్లి చేయలేరు. ఆ టైం వస్తే అదే అవుతుంది. ఇంకా సంబంధం చూడనైనా లేదు. ఇప్పటి నుండి తలబద్దలు కొట్టుకోవడం ఎందుకు? దేనికైనా ముందు చూపు మంచిదని చెప్పాను అని క్షణం ఆగి అంది. పోనీ మోహన్ని కదిపి చూడలేకపోయారా? అది నాకు ఇష్టం లేదని ఇదివరకే చెప్పాను. లేకపోతే గౌరికి నువ్వు అడగమన్నప్పుడు అడగనా? నాకు నీల ఎంతో గౌరీ అంతేనని మరోసారి చెప్తున్నాను. ఈ విషయం గుర్తుంచుకో అనేసి అటు తిరిగి పడుకున్నాడు. అంటే నేను అలా అనుకోవడం లేదనేగా మీ అభిప్రాయం? అనండి. ఏమన్నా మీకు చెల్లెలున్నట్టుగా నాకు చెల్లదు. నీలంటే ఇష్టమే లేకపోతే ఇల్లు అమ్మమని ఎందుకు చెప్తాను? రోషంగా అంది. ప్రభాకరం ఇటు తిరిగాడు. లేనిపోనివి ఎందుకు ఊహించుకుంటావు? గౌరీ విషయంలో మోహన్ని అడగటం ఇష్టం లేదని కారణం చెప్పాక కూడా మళ్ళీ ఇప్పుడు నీల విషయంలో అడగమన్నావంటే నేను గౌరీ విషయంలో ఇష్టం లేక అడగలేదనేగా. అలాంటి భేదం ఉన్నవాడినే అయితే గౌరికి రమ్మని ఉత్తరం రాయమనేవాడినే కాదు. అందుకే ఇద్దరూ నాకు సమానమే అన్నాను. కానీ నీల అంటే ఇష్టం లేదని నేను అనలేదు. ఇంక నళిని మాట్లాడలేదు. నీలవేణి పెళ్ళి అయిపోతే మోహన్ మనసు మారుతుందేమోనన్న ఆశ ఏమోలో మినుకు మినుకుమంటోంది నళినికి. నళిని తను కూడా ఫ్రెండ్స్కి చెప్పింది ఏమైనా సంబంధాలు చూడమని. మోహన్ ఎప్పుడైనా వచ్చి ఓ పావుగంట ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుని వెళ్ళిపోతున్నాడు. ఈ మధ్య మోహన్తో కూడా నళిని సరిగ్గా మాట్లాడడం లేదని ప్రభాకరం గ్రహించాడు. అందుకే మోహన్ ఏదో వంకతో రావడం లేదేమోననిపించింది. అదే మాట భార్యతో అన్నాడు. అంత ఇష్టం లేనప్పుడు మానేయమనండి, బయట వాళ్ళకి కూడా ఎప్పుడూ భయపడుతూ బతకాలి వెంటనే అంది. కారణం ఏమో గాని నీలో చాలా మార్పు వచ్చింది. భార్యలో మార్పు త్వరగా భూతద్దంలో చూసినట్టు కనపడుతుంది చాలామందికి. అది నా దురదృష్టం మధ్యలోనే అంది. నాతో వాదించడమే పెట్టుకున్నారా? ఇది వరకు మోహన్ వచ్చాడంటే చేసే పని మానేసి వచ్చి కబుర్లు చెప్పేదానివి కదా, ఇప్పుడు హఠాత్తుగా మాట్లాడడం మానేస్తే ఏం బాగుంటుంది అన్నాడు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు ఏం బాధపడితే నాకెందుకు నిర్లక్ష్యంగా అంది. నాకు లేని బాధ నీకెందుకు? అయినా పెళ్లి నూరేళ్ల పంట. మనసుకి నచ్చందే బలవంత పెట్టడం మంచి పని కాదు. గౌరీ విషయంలో ఆవిడ అంగీకరించలేదనైనా భార్య కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఆవిడ కాదంటే గౌరికి పెళ్లి కాదా? మా అన్నయ్యలు గట్టిగా తలుచుకోవాలే గాని లేకపోతే ఎప్పుడో అయిపోను, దానికే వంకని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.